Hi friends, welcome back to our channel Aryan's home. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఏంటి క్రాకర్స్తో welcome చెప్తున్నా అనుకున్నారా? ఏం లేదండి, ఇవాళ భీష్మ ఏకాదశి కదా. అంటే భీష్మ ఏకాదశి ముందు రోజు రాత్రి మాకు కేశవస్వామి వారి కళ్యాణం అయితే జరుగుతుంది. ఆ కళ్యాణానికి ముందు ఊరేగింపు ఉంటుంది అనమాట. అప్పుడు స్వామివారిని బయటికి తీసుకు తీసుకొని రావడానికి ముందు ఇలాగా క్రాకర్స్ కాల్చి బయటికి తీసుకొస్తారనమాట. అప్పుడు కాల్చిన మందు కాల్పు ఇదంతా. సో చూస్తున్నారు కదా, మల్లి పందిరి మల్లి పందిరి, ఈత చెట్టు, పాము, అలాంటి ఒక నాలుగు రకాలైతే కాల్చారు. ఈ సంవత్సరం తక్కువ అనుకుంటా. లాస్ట్ ఇయర్ అయితే చాలా రెండో మూడో పాములు కాల్చారు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేను చూశాను, దానివల్ల అనమాట. ఈ సంవత్సరం కొంచెం తక్కువే అనమాట. నాకైతే తక్కువ అనిపించింది. మరి తక్కువ కాల్చారో, మేము లేట్గా వెళ్ళ మేమైతే లేట్ వెళ్ళలేదు, జువ్వలా వేస్తారు కదా అప్పుడు వెళ్ళాము. సో ఇప్పుడు ఇంకొకటి మల్లి పందిరి అనుకుంటా, అది కాల్చారు. అదైతే బ్లాస్ట్ అవుతుంది. బాంబులు ఉంటాయి కదా, ఆ బాంబులు అయితే దాన్ని ఫిక్స్ చేస్తారు. అది రౌండ్ తిరిగి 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 పేలుతుంది అనమాట. క్రేజీ ఉండే అసలు. ఆ సౌండ్కి ఆర్యన్కి అయితే చెవులు మూసేసుకున్నాడు. అది చూస్తున్నారు కదా, పేలుతున్నాయి అదనమాట. ఇంకొకటి వచ్చేసి అప్పుడు ఇవన్నీ అయిపోయాక స్వామివారిని బయటకు తీసుకొచ్చి తీసుకొచ్చి అక్కడంతా ఊరేగిస్తారు. అది ఎలా అంటే నాలుగు రోడ్లు అనమాట. నాలుగు రోడ్లు సెంటర్ అంటారు కదా, అలాగా మెయిన్ సెంటర్ అనమాట. అక్కడ స్వామివారి టెంపుల్ అయితే ఉంటుంది. సో దానివల్ల ఏమైందంటే చాలామంది ట్రాఫిక్ ముందుకు వెళ్ళేవారు, వెనక్కి వచ్చేవారు, పక్కకి వెళ్ళేవారు, అందరూ ఆగిపోయి మరి చాలాసేపు అయితే చూశారు. చాలా అంటే చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు. ఏంటంటే సరదాగా ఉంటుంది కదా చిన్నపిల్లల్ని తీసుకొచ్చి, that early టైమే, అంటే నైన్ థర్టీ ఎయిట్ థర్టీ ఆ టైంలో చేశారనమాట. ఇలాగా ప్రతి సంవత్సరం చేస్తారు. అంతర్వేది నరసింహస్వామి ఉన్నారు కదా, ఆయన కళ్యాణం టైంకి ఇక్కడ కూడా కేశవస్వామి కళ్యాణం అయితే జరుగుతుంది. సో ఇదేంటంటే మా చిన్నప్పటి నుంచి కూడా అలాగే జరుగుతుంది. ఇలాగా ముందు రోజు కళ్యాణం జరిగే రోజేమో క్రాకర్స్ కాల్చి స్వామివారి ఊరేగించి ఆ తర్వాత కళ్యాణం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు దర్శనం చేసుకుంటారు దర్శనం చేసుకుంటారు అదనమాట. సో ఇదన్నమాట వీడియో.
ఇంకోటి ఏంటంటే మీ ఊర్లో ఏ స్వామివారి కళ్యాణం చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీరు కూడా భీష్మ ఏకాదశిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో పక్కన చూసారా, అదంతా టెంపుల్ అనమాట. లోపల ఇంకా పెద్దది ఉంటుంది, అక్కడే పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. అసలు మ్యారేజ్ సీజన్ వచ్చిందంటే చాలు అస్సలు ఖాళీ ఉండదు గుడి అయితే. రోజు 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 ఏదో ఒకటి, ఒక్కటి కూడా కాదు, ఒకటని కూడా చెప్పలేము, చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయి. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక అసలు చెప్పలేము ఎన్ని పెళ్ళిళ్ళు జరుగుతాయో అన్ని పెళ్ళిళ్ళు జరుగుతాయి అసలు, అదనమాట. సో చూస్తున్నారు కదా, అంత బ్లాస్ట్ అయిపోయింది. మేమైతే భలే ఎంజాయ్ చేసాం చూస్తూ. సో ట్రాఫిక్ అనేది ఆగిపోయింది. ఇదంతా గుడి అనమాట. ఇది I think ఇది ఇక్కడ ఆఫీస్ రూమ్, గుడికి ఆఫీస్ రూమ్ ఇది. సో మొత్తం గుడి చుట్టూ లైటింగ్ పెట్టి చాలా బాగా చూ చాలా బాగా డెకరేషన్ అయితే బాగుంది. మేమైతే బాగా చూసాం, ఆర్యన్ కూడా బాగా చూపించాము. సో ఇదన్నమాట వీడియో. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please do like, share and subscribe my channel. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. సో అలా అన్నమాట టెంపుల్కి అయితే చూస్తున్నారు కదా, ఇక్కడే ఈరోజు భీష్మ ఏకాదశి రోజు అయితే తీర్థానికి పెడతారు కదా టాయ్స్, చిన్న చిన్న you know toys అవి అమ్ముతారు కదా, జీళ్ళు, ఇంకా అదేంటిది ఇది ఇదన్నమాట గుడి మొత్తం చాలా పెద్ద గుడి. సో అదిగోండి మంచిగా జీళ్ళు అవి అన్నీ అమ్ముతున్నారు. సో ఇది త్రీ డేస్ అయితే ఉంటుందా అంతే అనుకుంటా, త్రీ డేసే ఉంటుంది. సో ఇదన్నమాట video. Thank you for watching. Please do.